Yeah, good evening everybody. Employees కామన్గా మన హాస్పిటల్కి ఏ సిమ్టమ్స్తో వస్తుంటారు, ఆ సిమ్టమ్స్ ఎందువలన వస్తున్నాయి, అది రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడమన్నారు. So when I make my rounds every day, either in the casualty or in the ward or in the OPD, one principal symptom నాకు అందరూ చెప్పేది ఏంటంటే రీలింగ్ సెన్సేషన్. సో రీలింగ్ సెన్సేషన్కి చాలామంది ఎస్పెషలీ క్యాజువాలిటీకి వస్తుంటారు. ఈ రీలింగ్ సెన్సేషన్స్కి మల్టిపుల్ కాజెస్ ఉంటాయి. Of course first thing is high blood pressure కానీ, లేకపోతే ఏమైనా బ్రెయిన్లో ఏమైనా ప్రాబ్లం కానీ, లేకపోతే హై బ్లడ్ షుగర్స్ కానీ, ఇవన్నీ common aspects. But most of the time, about 80 to 80% of the time young people, అంటే ఈ రీలింగ్ సెన్సేషన్ అనేది 20 సంవత్సరాల వాళ్ళకి రావచ్చు, 80 సంవత్సరాల వాళ్ళకి రావచ్చు. సో 80 సంవత్సరాల వాళ్ళకి వచ్చినప్పుడు నేను చెప్పిన ఈ డిజీజెస్ వలన అవ్వచ్చు. బట్ మోస్ట్ కామన్ ఏంటంటే మనకు వచ్చేది అంటే వైరల్ లాబ్రింథైటిస్ అయినా వచ్చి చెవుల్లో గీ పెట్టడం, తర్వాత స్లైట్ చేంజ్ ఇన్ వినబడడంలో దీంతో వస్తుంటుంది. సో అందుకని I year అన్నది ఒకటి చూసుకోవాల్సిన అవసరం ఉంది వీళ్ళందరూ. The next one is cervical spondylitis and neck strain. ఈ రోజుల్లో మన మీడియా యూసేజ్ అనేది ఎస్పెషల్లీ యంగ్ చిల్డ్రన్ చాలా ఎక్కువైపోయింది. వాళ్ళు కంప్యూటర్స్ వాడుతున్నారు, ఇర్రెగ్యులర్ మంచాల మీద కూర్చుంటారు, కుర్చీల్లో కూర్చుంటారు, లేదా పడుకొని చూస్తుంటారు. తర్వాత చాలామంది లేడీస్ ఏంటంటే పడుకొని సీరియల్స్ చూడడం సెల్లో లేకపోతే ఐప్యాడ్స్లోని, ఈ అన్నిటి వలన ఏంటంటే నెక్ మీద స్ట్రెయిన్ ఎక్కువ అవుతుంది. ఇంబ్యాలెన్స్, మన ఇయర్లో ఉన్న సెమీ సర్క్యులర్ కెనాల్స్ అనేవి ఇంబ్యాలెన్స్ అవుతున్నాయి, అందువలన వాళ్ళకి ఈ వర్టైగో అన్నది వస్తుంది. సో మన లైఫ్ స్టైల్ చేంజెస్, ప్రాపర్గా ల్యాప్టాప్ అంటే టేబుల్ మీద కూర్చొని అట్ I లెవెల్లో ల్యాప్టాప్ పెట్టుకొని చేయాలి. సెల్ ఫోన్ ఎప్పుడు మనం రెస్ట్ చేయాలి, ఇలాగా రెస్ట్ చేసి మనం ఎప్పుడు ఇలా చూడాలి తప్ప ఇలా చూడడం ఎక్కువసేపు చేస్తే దానివల్ల నెక్ మజిల్స్ మీద స్ట్రెయిన్ అయ్యి స్పాండిలైటిస్ అయినా ఉంటే అగ్రవేట్ అయ్యి వాళ్ళకి వర్టైగో అన్నది చాలా వరకు వస్తుంది. సో వాళ్ళకు ఒకసారి అలాగ వచ్చింది అంటే రెగ్యులర్ నెక్ ఎక్సర్సైజెస్ చేసి చేంజ్ ఇన్ పోస్చర్స్ చేసుకొని, ఎస్పెషల్లీ పడుకొని టీవీలు చూడడం మటుకు, సెల్లులు చూడడం మటుకు ప్రొలాంగ్గా చేయకూడదు. ఓకే, 5 to 10 minutes చేయొచ్చు, కానీ రోలర్స్ మీద పడుకొని చేయడం, ఈ అన్నిటి వల్లనే ఈ వర్టైగో అన్నది చాలా ఎక్కువ అవుతుంది. ఒకసారి వర్టైగో వస్తే అది చాలా అంటే పేషెంట్స్కి ఎలా ఉంటుందో చాలా భయభ్రాంతులు చేస్తుంది, అండ్ అటెండెంట్స్ కూడా ఏంటి ఇలా పడిపోతున్నారు. సో అందుకని వాళ్ళు ఆ జాగ్రత్తలు తీసుకుంటే మళ్ళీ రాకుండా ఉంటుంది. ఒకసారి నెక్ ఎక్సర్సైజెస్ చెప్పామనుకోండి, రోజు 5-10 మినిట్స్ ఆ నెక్ ఎక్సర్సైజ్ చేస్తే మీకు జీవితాంతం ఈ వర్టైగో అనేది రాకుండా ఉంటుంది. The second most common cause is dehydration. ప్రాపర్గా వాటర్ తీసుకోకపోవడం వలన, లేకపోతే బ్లడ్ చాలా తక్కువ ఉండడం, ఎనీమియా, చిన్న లేడీస్లో ఎనీమియా వల్ల కూడా ఈ తల తిరగడం అన్నది చాలా ఎక్కువ ఉంటుంది. Elderly people 65 years above ఉన్న వాళ్ళకి తల తిరిగి ఫ్రీక్వెంట్గా పడిపోతున్నారంటే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వాళ్ళు ఏం మెడిసిన్స్ వాడుతున్నారో డాక్టర్ గారికి వెళ్ళి చూపించాలి. ఎందుకంటే మేము రాయొచ్చు ఒక మెడిసిన్స్, బట్ వాళ్ళు సరిగ్గా తీసుకుంటున్నారా లేదా, బ్లడ్ ప్రెషర్ ఎక్కువైనా ఉండొచ్చు లేదా తక్కువైనా. పోస్చరల్ హైపర్ టెన్షన్ అంటాం ఎల్డర్లీ పీపుల్లో. అంటే పడుకున్నప్పుడు బీపీ బాగుంటుంది, నిల్చోగానే More than 20 millimeters systolic, more than 10 millimeters diastolic పడిపోద్ది. పడిపోవడం వల్ల వాళ్ళకి కళ్ళు తిరిగి పడిపోతుంటారు, బాత్రూమ్కి వెళ్ళినప్పుడు పడిపోవచ్చు, లేకపోతే ఎక్కడన్నా వెళ్తున్నప్పుడు పడిపోవచ్చు. సో రీలింగ్ సెన్సేషన్ ఎల్డర్లీ పీపుల్లో మటుకు ఈ పోస్చరల్ హైపర్ టెన్షన్ వల్ల అవ్వచ్చు. సో మందులు చూపించి వాళ్ళకి బ్లడ్ ప్రెషర్ సరిగ్గా ఉందా లేదా అన్నది ఓన్లీ డాక్టరే కాదు, ఇంట్లో కూడా సెల్ఫ్ మానిటరింగ్ ఆఫ్ బ్లడ్ ప్రెషర్తో చూసుకుంటే ఎల్డర్లీ పీపుల్లో పడకుండా ఉంటారు. ఎస్పెషలీ వీళ్ళు పడ్డారంటే ఏ కాలో చెయ్యి ఇరిగింది అంటే చాలా ప్రమాదం కాబట్టి. Whereas middle age people again blood pressures, sugars వాళ్ళు ప్రాపర్గా కంట్రోల్ అన్నది ఉంచుకోవాలి. సో I feel వర్టైగోని మనం డెఫినెట్గా అడ్రస్ చేయాలంటే these are this thing precautions and ప్రాపర్గా మెడికేషన్ అంతే తీసుకుంటూ అండ్ ఇది వర్టైగో ఎక్సర్సైజెస్ అని ఉంటాయి. అవి కొంతమంది జీవితాంతం చేయవలసి ఉంటుంది. చేయకపోతే వాళ్ళకి బినైన్ పొజిషనల్ వర్టైగో ఉంటుంది, ఫ్రీక్వెంట్గా రావచ్చు. ఎప్పుడన్నా అలాగ వస్తే ఎమర్జెన్సీలో వాడవలసిన medicines at least 5 or 10 tablets like Vertin అన్నది ఇంట్లో ఉంచుకుంటే మంచిది. అంటే రికరెంట్గా తల తిరగడం వచ్చిన వాళ్ళకి అఫ్కోర్స్ ఈఎన్టీ వాళ్ళు డెఫినెట్గా చూసి వాళ్ళకి ఏం లేదని చెప్పవలసిన అవసరం ఉంది. So this is one symptom which I thought I would talk about. The next one very కామన్గా అందరూ వచ్చేది ఏంటంటే గ్యాస్. సో గ్యాస్ అనేది నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉందండి అని వస్తారు. సో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది అని వచ్చిన వాళ్ళందరికీ ఓ ప్యాంటాప్ రాజోడీ వేసుకోవడం పద్ధతి కాదు. దానికి ఎందుకు వస్తుంది, ఏ విధంగా వస్తుంది అన్నది తెలుసుకోవాలి. I think basically most of the people ఏంటంటే బయట తినడం వలన ఫుడ్, దానివలన ఈ గ్యాస్ ప్రొడక్షన్ అన్నది ఎక్కువ అవుతుంది. కొంతమందికి కొన్ని ఫుడ్స్ తింటే గ్యాస్ ఎక్కువ అవుతుంది, కొంతమంది తక్కువ ఉంటుంది. సో అందుకని వాళ్ళు ఆ పర్టికులర్ ఫుడ్స్ని అవాయిడ్ చేస్తే మంచిది. మెయిన్ థింగ్ ఏంటంటే they should take their time on diet. Breakfast between 8 to 9, lunch between 1 to 2, 2 is too late, 12:30 to 1:30, night around 8 to 9 proper టైంలో తీసుకోవాలి. తర్వాత వాళ్ళు ఫైబర్ అన్నది ఎక్కువ తీసుకొని ఆ టైమ్లీ ఫుడ్ తీసుకుంటే గ్యాస్ అన్నది ప్రొడ్యూస్ అవుతుంది. సెకండ్ థింగ్ అబ్డామినల్ చుట్టుకొలత. అబ్డామినల్ చుట్టుకొలత ఎప్పుడైతే పెరుగుతుందో ఈ స్టమక్ని పైకి పుష్ చేస్తుంది. సో మనం తిన్న ఫుడ్ రిఫ్లక్స్ అవుతుంది, బయట పైకి రావడం అన్నది వస్తుంది. అందుకని తేన్పులు ఎక్కువ అవుతాయి. తిన్న తర్వాత వాళ్ళకి ఏంటంటే కొంచెం ఉబ్బసంలాగా ఉండి చెస్ట్లో పట్టేసినట్టుగా ఆయాసం రావడం ఇవన్నీ వస్తాయి. సో ఇదేనా హార్ట్ ప్రాబ్లమా లేదా లంగ్ ప్రాబ్లమా అనేది చాలామందికి చాలా వరకు తిరుగుతారు. Of course they should be excluded, but what I feel is this reflux అన్నది తగ్గాలి అంటే proper diet control, proper fiber. Fiber అన్నది ఫుడ్లో మనకి ఎక్కువ అయితే, కార్బోహైడ్రేట్స్ తక్కువ తింటే డెఫినెట్గా గ్యాస్ అన్నది తగ్గుతుంది. అండ్ ఎక్కువ వేడి, మరీ ఎక్కువ వేడి ఉన్న వస్తువులు తినకండి. అలాగే ఎక్కువ కారం ఉన్న వస్తువులు, మసాలాలు ఉన్నవన్నీ మానేయడం అన్నది చాలా చాలా వరకు అవసరం. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ మసాలాస్ అన్ని ఇంట్లో ప్రిపేర్ చేసినవి బెటర్, బట్ బయట కొన్నవి ఏంటంటే వాటిలో ఉన్న కాంపోనెంట్స్ వలన చాలా మందికి గ్యాస్ అన్నది ప్రొడ్యూస్ అవుద్ది. So by trial and error, ఇది తింటే నాకు గ్యాస్ ఎక్కువ అవుతుంది, సో ఇది అవాయిడ్ చేయాలి అనే పద్ధతుల్ని పాటిస్తే చాలా మంచిది.
The next one ఇప్పుడు అందరికీ తెలిసిందే, మేము ఒక అల్ట్రాసౌండ్ రాస్తాం. అల్ట్రాసౌండ్ చేయగానే వాళ్ళందరికీ ఫ్యాటీ లివర్ అని వస్తుంది. సో ఇప్పుడు if you look at the population, అంటే వరల్డ్ వైడ్ కూడా the incidence of non alcoholic fatty liver disease, NAFLD అన్నాం, దాన్ని ఇప్పుడు మార్చారు, metabolic dysfunction associated steatotic liver disease అంటున్నాం. MASLD అన్నది ప్రపంచం అంతా ఎక్కువైపోయింది. దీని incidence it's almost 30% world wide. And మేము ఒకసారి 10 years back when we did the study, మన డయాబెటిక్ పేషెంట్స్ అందరినీ ట్రైనింగ్ టిఎన్డిసిలో చేసినప్పుడు మన ఎంప్లాయీస్లో మెటబాలిక్ డిస్ఫంక్షన్ అన్నది ఆల్మోస్ట్ 40 to 45% పీపుల్కి వచ్చింది. దీనికి కారణం ఏంటి? Again central obesity, proper food habits లేకపోవడం వల్ల. వీటిలో ఏంటంటే అల్ట్రాసౌండ్ చేస్తే లివర్లో ఫ్యాట్ ఎక్కువ డిపాజిట్ అయ్యి ఉంటుంది. దాంతోపాటు ఎనీ అదర్ రిస్క్ ఫ్యాక్టర్ అంటే షుగర్ ఉండొచ్చు, లేకపోతే ప్రీ డయాబెటీస్ ఉండొచ్చు. అంటే fasting sugar between 100 to 125 milligrams, post prandial blood sugar 140 to 199. అంటే వాళ్ళకి డయాబెటీస్ లేదు, వచ్చే ఛాన్సెస్ ఉంది, దాన్ని ప్రీ డయాబెటీస్ అంటాం. ఆ రిస్క్ ఫ్యాక్టర్ ఉన్నా, లేకపోతే ఒబేసిటీ. ఒబేసిటీ అంటే నడుం చుట్టుకొలత లేడీస్లో 80 సెంటీమీటర్స్ ఉండాలి, జెంట్స్లో 90 సెంటీమీటర్స్ ఉండాలి. సో దీనికన్నా ఎక్కువ ఉంది అంటే నడుం చుట్టూ ఉన్న ఫ్యాట్ ఎక్కువ చేరితే అది ప్యాంక్రియాస్లోని, కిడ్నీస్లోని, ఇంకా స్టమక్ చుట్టూ ఎక్కువ ఫ్యాట్ చేరితే దాన్ని విజరల్ ఫ్యాట్ అంటాం. అది పెరిగిపోద్ది. అది పెరిగిపోవడం వలన ఇన్సులిన్ రెసిస్టెన్స్ అన్నది డెవలప్ అవుతుంది. సో వీళ్ళకి ఫ్యాటీ లివర్ అన్నది డెవలప్, అంటే లివర్లో కొన్ని కొలెస్ట్రాల్ రిలేటెడ్ ట్రైగ్లిసరైడ్స్ కానీ ఎల్డిఎల్స్ కానీ ఇవన్నీ ఎక్కువైపోయి లివర్లో డిపాజిట్ అయిపోతుంది. ఆ డిపాజిట్ అయిపోవడం వల్ల లివర్లో ఎలాస్టిసిటీ అన్నది తగ్గిపోతుంది. వీళ్ళందరికీ ఫ్యాటీ లివర్ అని రాగానే మేము చాలా వరకు ఫైబ్రో స్కాన్ చేయించుకోండి అని చెప్తున్నాం. మన దగ్గర నెలకు ఒకసారి చేస్తున్నాం. చాలా మటుకు చాలామంది ఎంప్లాయీస్ చేయించుకున్నారు. వాళ్ళ కేపీఏ వాల్యూస్ బిలో 6 ఉంటే వెరీ గుడ్, అంటే లివర్ ఎలాస్టిసిటీ బాగున్నట్టుగా. అబౌవ్ 7, అబౌవ్ 8 ఉందంటే డెఫినెట్గా చేంజెస్ తీసుకొని రావాలి. అలాగే క్యాప్ స్కోర్ అంటాం. ఆ క్యాప్ స్కోర్ 200 కన్నా 80 ఎక్కువ ఉంది అంటే ఆ లివర్ ఎలాస్టిసిటీ తగ్గిపోయింది అనేసి. But one good thing about liver ఏదన్నా కూడాను అది it is reversible. The fatty liver disease is reversible. అంటే ఫ్యాటీ లివర్ అల్ట్రాసౌండ్లో పోకపోవచ్చు, కానీ మీ చాలా చాలా వరకు పేషెంట్స్ని మనం వెయిట్ తగ్గండి అని చెప్పాము. వాళ్ళకి 4-5 kgs తగ్గగానే మళ్ళీ ఫైబ్రో స్కాన్ చేయగానే వాళ్ళ కేపీఏ వాల్యూస్ 9 ఉన్నది అలా 6కి తగ్గింది. So this is evidence that the elasticity the liver improves. So fatty liver తగ్గాలి అంటే మనం మెయిన్గా వెయిట్ తగ్గాలి. వెయిట్ అంటే ఎస్పెషలీ నడుం చుట్టూన్న కొలత తగ్గాలి, ఎక్సర్సైజ్ చేయాలి రోజు, బ్లడ్ ప్రెషర్ ఉంటే కంట్రోల్లో పెట్టుకోవాలి, షుగర్ ఉంటే కంట్రోల్లో పెట్టుకోవాలి, డిస్లిపిడీమియా అంటే లిపిడ్స్ అనేవి కంట్రోల్లో ఉండాలి. లిపిడ్స్ అంటే LDL level Less than 130 normal పర్సన్స్కి, డయాబెటీస్ ఉన్న, బ్లడ్ ప్రెషర్ ఉన్న LDL less than 100 ఉండాలి. అలాగే ప్రొటెక్టివ్ కొలెస్ట్రాల్ HDL అంటాం, అది more than 40 in males, more than 50 in females ఉంటే ఈ ఫ్యాటీ లివర్ అన్నది ప్రోగ్రెస్ అవ్వకుండా ఉంటుంది. That is one thing. Second thing, మన ఆహార పదార్థాల్లో చాలా మార్పు చేసుకోవాలి. కార్బోహైడ్రేట్ లోడ్ అన్నది తగ్గించాలి. మనం అందరం చిన్నప్పటి నుంచి ఇంత అన్నం పెట్టుకోవడం, ఇంత కూర పెట్టుకోవడం అన్నది అలవాటు. ఈ రోజుల్లో మనం చేయవలసిన మార్పు ఏంటంటే రైస్ తక్కువ తినాలి. 1 cup of rice, 2 cups of curry, 1 cup of dal. అది మీరు పాటించారనుకోండి, 2 కప్పులు కూరలు, 1 కప్పు పప్పు, 1 కప్పు అన్నం, ఆ విధంగా మీరు తీసుకుంటే డెఫినెట్గా మీ ఫైబర్ ఇంక్రీజ్ అవుద్ది, ప్రోటీన్స్ ఇంక్రీజ్ అవుద్ది, నాన్ కార్బోహైడ్రేట్ లోడ్ అనేది పెరుగుతుంది. కార్బోహైడ్రేట్ అనేది తగ్గించాలి. రాత్రిపూట రైస్ ఒక పూట డెఫినెట్గా రైస్ మానేసి ఫైబర్ ఎక్కువ ఉన్న థింగ్. చాలామంది కినోవా తింటున్నాను, ఇవన్నీ తింటున్నాను అని చెప్తారు. అదంతా యుఎస్లో ఉన్నది. మన దగ్గర ఉన్న millets are the best food as far as to reduce fatty liver. ఎందుకంటే వాటిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, దాంట్లో నుంచి వచ్చే క్యాలరీస్ చాలా తక్కువ. సో ఆ మిల్లెట్స్ అనేది రాత్రిపూట ఓట్స్ కానీ మిల్లెట్స్ కానీ ఏదో ఒక రూపంలో మీరు తిన్నారంటే, దాంట్లో కూడా మీరు ఏంటంటే మిల్లెట్స్ తినడం డైరెక్ట్గా కష్టం. ఒక కప్పు ఉడకబెట్టుకొని దాంట్లో 2 కప్స్ ఆఫ్ కర్రీస్ కలుపుకోండి, లేకపోతే ఒక కప్పు పప్పు కలుపుకోండి, లేకపోతే కొంచెం పెరిగేసుకొని తినేయండి. And eat early, 8 o'clock కల్లా తింటే నెక్స్ట్ డే మార్నింగ్ 8 వరకు మనం ఫాస్టింగ్లో ఉంటే 12 hours fasting, then the metabolism change అవుతుంది, లివర్ మీద లోడ్ తగ్గుతుంది. మనం కంటిన్యూస్గా తింటూ ఉంటే లివర్ కంటిన్యూస్గా పనిచేయవలసే ఉంటుంది, దానికి రెస్ట్ ఉండదు. అందుకని మనం తింటుందల్లా అదేంటంటే లివర్లో వెళ్ళి డిపాజిట్ అయిపోతుంది. సో ఈ సందర్భంలో చాలామంది ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అన్నది చేస్తున్నారు. So lot of studies have come up. Intermittent ఫాస్టింగ్లో వారానికి 3 రోజులు 16 hours gap ఇవ్వగలిగితే డెఫినెట్గా మీ బాడీని సర్వీసింగ్ అంటారు చూసారా, ఆ విధంగా చేసినట్టు. అంటే మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ 8 వరకు మీరు ఏమీ తినకుండా ఓన్లీ లిక్విడ్స్ తాగి ఉన్నారనుకోండి, not juices and thing, plain liquids, calories లేనివి, then you are giving time for the organs to recoup. So this is resurfacing. So intermittent fasting 3 times a week చేయగలిగితే డెఫినెట్గా వెయిట్ తగ్గుతారు, మీ కొలెస్ట్రాల్స్ తగ్గుతుంది, మీ బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది, మీ షుగర్స్ కూడా డెఫినెట్గా తగ్గుతాయి. అండ్ ఇలా చేసిన వాళ్ళందరూ కొంతమంది డయాబెటిక్స్ రివర్సల్ అయిపోయి డయాబెటీస్ లేకుండా తయారవుతున్నారు. This is called as reversal of diabetes. So weight loss especially పొట్ట చుట్టూ ఫ్యాట్ తగ్గాలి. తగ్గితే ఫ్యాటీ లివర్ డెఫినెట్గా ప్రోగ్రెస్ అవ్వకుండా ఉంటుంది, తగ్గుతుంది. ఈ ఫ్యాటీ లివర్ మీద ఎందుకు ఇంత కాన్సన్ట్రేట్ చేస్తున్నానంటే రేపొద్దున క్రానిక్ లివర్ డిజీజ్కి మేజర్ కారణం ఈ ఫ్యాటీ లివర్ డిజీజ్ అవుతుంది. ఈ ఫ్యాటీ లివర్ డిజీజ్ వలన మనకి బోల్డన్ని ప్రాబ్లమ్స్. ఈ ఫ్యాటీ లివర్ ఎక్కువైపోయిన కొద్ది డయాబెటీస్ వస్తుంది, డిస్లిపిడీమియా వస్తుంది, అంటే లిపిడ్స్ ఎక్కువైపోయి హార్ట్ అటాక్స్ కానీ, కార్డియోవాస్కులర్ ప్రాబ్లమ్స్ కానీ, స్ట్రోక్స్ కానీ, డయాబెటీస్ ప్రోగ్రెస్ అయిపోవడం కానీ, అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా ఇలాంటిదన్నీ కూడాను చాలా మటుకు వస్తున్నాయి. అందుకని ఈ ఫ్యాటీ లివర్ని అందరూ కూడా అడ్రస్ చేసి, ఫ్యాటీ లివర్ వచ్చింది అంటే అట్లీస్ట్ 4-5 kgs తగ్గారనుకోండి, రెగ్యులర్గా 130 minutes exercise, వీక్లో 150 minutes exercise, 30 minutes per day, 5 days చేయగలిగితే డెఫినెట్గా I think you can prevent the fatty liver disease from progressing. Thing which I've observed అంటే ఇప్పుడు when I joined the organization, the average age of the plant was 26 years. ఈ రోజు when I'm retiring, the average age of the plant is 52 to 53 years. So most of them అందరికీ కూడా బ్లడ్ ప్రెషరు, షుగరు, కొలెస్ట్రాల్స్ ఇవన్నీ ఉన్నాయి. ఓకే, జెనెటిక్స్ వైజ్ కానీ, పేరెంట్స్ వల్ల ద్వారా కానీ, లైఫ్ స్టైల్స్ వల్ల కానీ ఈ జబ్బులు అనేవి వచ్చాయి. రావడంలో తప్పేం కాదు, బట్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు అనేది important. So how you're following up most of your chronic disease. నేను అబ్జర్వ్ చేసిందంటే ఏంటంటే, బుక్ని చూస్తే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు రిపీట్లకు వెళ్ళిపోతున్నారు. బీపీ చెక్ చేయించుకోవట్లేదు, షుగర్ చెక్ చేయించుకోవట్లేదు. ఎందుకు అడిగితే రిపీట్లు ఇస్తున్నారు కదా బాగానే ఉంది, నేను షుగర్ చెక్ చేసుకున్నాను ఇంట్లో బాగుందన్న. Periodic monitoring of your blood pressure, sugars and cholesterol is a must. పీరియాడికల్గా మీరు బీపీ చెక్ చేయించుకుంటే, షుగర్ చెక్ చేయించుకుంటే అవి కంట్రోల్లో ఉన్నాయా లేదో అనేది తెలుస్తుంది. మనం మందులు వేసుకున్నామంటే అవి కంట్రోల్లో ఉన్నాయంటే కన్నా బెటర్ కదా. కంట్రోల్లో లేకపోతే కాంప్లికేషన్స్ will set in. So అందుకని 3 మంత్స్కి ఒకసారి మీరు ఓపీకి వెళ్ళి బీపీ చెక్ చేయించుకోండి. బాగుంది అంటే నెక్స్ట్ 3 మంత్స్ రిపీట్ తీసుకోండి. ఆ విధంగానే షుగర్ అన్నది ఫాస్టింగ్, పీపీబీఎస్ రెండు కూడా చెక్ చేసుకోవాలి. నార్మల్ ఉందంటే 2 మంత్స్కో 3 మంత్స్కో రిపీట్ చేయొచ్చు. అబ్నార్మల్ ఉంది అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి డోస్ అడ్జస్ట్ చేసుకొని ఎవ్రీ మంత్ చెక్ చేయాలి నార్మల్ వచ్చినంత వరకు. నార్మల్ వచ్చిన తర్వాత then you can give a gap. Normal వచ్చిన తర్వాత మళ్ళీ ఓ 3 మంత్స్ 6 మంత్స్ డాక్టర్ కనుక్కుండా ఉండడం మంచిది కాదు. ఎందుకంటే what I find is most of these people blood pressure, sugar ఉన్న వాళ్ళందరూ కిడ్నీ డిజీజ్లో ల్యాండ్ అవుతున్నారు. సో కిడ్నీ డిజీజ్ రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? ఎవ్రీ ఇయర్ ఒకసారి క్రియాటినిన్, సీరం క్రియాటినిన్ అనేది చెక్ చేసుకోవాలి. సీరం క్రియాటినిన్ నార్మల్గా ఉంది, ఈ సంవత్సరం 0.8 ఉంది, నెక్స్ట్ సంవత్సరం 0.9 ఉంది, నెక్స్ట్ సంవత్సరం 1 ఉంది అంటే that is an indication your kidneys are deteriorating. So అందుకని పీరియాడికల్గా చెక్ చేసుకో. 9 ఉన్నది 0.8 వచ్చింది అనుకోండి, గుడ్, 9 ఉంటే పర్వాలేదు. 1.1 వచ్చింది అనుకోండి, 3 మంత్స్ తర్వాత మళ్ళీ రిపీట్ చేయాలి. లేకపోతే ఏంటంటే క్రియాటినిన్ పెరిగిపోయింది అనుకోండి, మీకు పెద్ద సిమ్టమ్స్ ఉండవు. అది ఒక 3 మిల్లీగ్రామ్స్కి వెళ్ళిపోయినంత వరకు మీకు సిమ్టమ్స్ ఉండవు. అప్పుడు మనం ఏదైనా చేయడానికి అంటే ఇంపాసిబుల్. ఈ 0.9 నుంచి 1.1, 1.2, 1.3 దగ్గరే మనం దాన్ని కంట్రోల్ చేయగలిగితే then progress అవ్వకుండా ఉంటుంది. సో క్రియాటినిన్ మానిటర్ చేయడం, యూరిన్లో ప్రోటీన్ పోతుందా అన్నది, యూరిన్ ఆల్బుమిన్ అన్నది సంవత్సరం ఒకసారి చేయించుకోవడం is a compulsion. ఎందుకంటే chronic kidney disease is a killer disease. అది హార్ట్ అటాక్ లాగా ఒక్కరోజు వచ్చి మిమ్మల్ని చంపదు, అది సంవత్సరాల తరబడి అలాగా పీడిస్తుంది, క్రానిక్ డెబిలిటేషన్ అయిపోద్ది. మీరు చాలామంది చూసుంటారు, డయాలసిస్కి వెళ్ళడం, వీక్లీ థ్రైస్ వెళ్ళడం, వీక్లీ ట్వైస్ వెళ్ళడం. So it is really painful for the patient. So అంతవరకు వెళ్లకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, again control of blood pressure, control of sugars, control of cholesterols ఉంటే, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తే మీ కిడ్నీస్ అనేవి పాడవకుండా ఉంటాయి. And kidneys are such things, although 2 kidneys ఉన్న 1 కిడ్నీ ఫంక్షనింగ్ ఉంటే సరిపోతుంది కాబట్టి, సో ఈ క్రానిక్ కిడ్నీ డిజీజ్ మేనిఫెస్ట్ అవ్వకుండా మీరు అందరూ తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. Then ఇంకొక మెయిన్ ప్రాబ్లం ఇప్పుడు మనందరిలో కనిపించేది, అండ్ మీరే కాదు మేము కూడా పెద్ద శ్రద్ధ ఇవ్వలేనిది ఇప్పుడు ఎక్కువైపోతుంది ఏంటి అంటే అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా. దీన్ని గురక అంటారు. గురక నార్మల్ అనుకుంటారు చాలామంది. సో ఈ రోజుల్లో గురక నార్మల్ కాదు. మన గురక వస్తుంది అంటే మామూలు చిన్న గురక పర్వాలేదు, బాగా ఎక్కువ గురక పెట్టి తక్కిన వాళ్ళకి ఇబ్బంది పెట్టినట్టుగా ఉండి చెవులు మూసుకొని పడుకుంటున్నారంటే మీ వైఫ్ కానీ మీ హస్బెండ్ కానీ డెఫినెట్గా there is something wrong. ఎందుకంటే ఎక్కువ గురకుంటే అది కొరనరీ ఆర్టరీ డిజీజ్ని ఇంక్రీజ్, హార్ట్ అటాక్స్ని ఇంక్రీజ్ చేస్తుంది, షుగర్స్ని పెంచుతుంది, బ్లడ్ ప్రెషర్ని పెంచుతుంది. సో గురక ఉంది అంటే please report it to your doctor. Doctor గారిని సంప్రదించి ఆయన దాన్ని అసెస్ చేస్తాడు. There is a study which is known as a sleep study. ఆ స్లీప్ స్టడీ అని చేసుకుంటే దాంట్లో ఏమన్నా తేడా ఉందనుకోండి, సిప్యాప్ మెషిన్ అన్నది పెడతారు. సిప్యాప్ మెషిన్ పెడితే గురక తగ్గుతుంది, మీ బ్లడ్ ప్రెషర్స్ బెటర్ కంట్రోల్ వస్తాయి, మీ షుగర్స్ బెటర్ కంట్రోల్ వస్తుంది, బరువు పెరగకుండా ఉంటారు, మీరు కొంచెం ఎక్సర్సైజ్ చేయగలుగుతారు. అఫ్కోర్స్ అగైన్ ఈ ఓఎస్ఏకి మెయిన్ కారణం దృఢకాయం, ఒబేసిటీ. బరువు తగ్గమనే చెప్తారు, దానికైనా కూడా బరువు తగ్గకపోయినా అట్లీస్ట్ దాన్ని ఇమీడియట్గా ఐడెంటిఫై చేయాలి. ఒకటి ఏంటంటే గురక ఎక్కువ పెట్టడం, రెండోది ఏంటంటే డే టైం పడుకుని పోవడం. ఏదో టీవీ చూస్తున్న గురక పెట్టి పడుకుని పోతుంటారు కొంతమంది, ఓ అలిసిపోయాడు పడుకున్నారని చాలామంది దాన్ని పాస్ ఆఫ్ చేస్తారు, కానీ అది కరెక్ట్ కాదు. అలా గురక పెట్టి పడుకున్నారంటే నైట్ గురక ఎక్కువైపోయి సరిగ్గా పడుకోకపోవడం వలన ఫ్రాగ్మెంటేషన్ ఆఫ్ స్లీప్ అంటాం, దానివల్ల ఇతను డే టైం పడుకుని పోతున్నాడు. ఇలా చిన్న మీటింగ్స్లో కానీ దాంట్లో కూడా నిద్ర వచ్చి పడుకుని పోయి చిన్న గురక పెట్టిన వాళ్ళు ఉంటారు. సో డే టైం కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది. వీళ్ళందరికీ ఏంటంటే ఆ సిప్యాప్ మెషిన్ పెట్టగానే they will be Change in their life style. చాలామంది ఈ గురక ఇలా ఉన్న వాళ్ళ సిప్యాప్ మెషిన్ పెట్టుకున్న వాళ్ళు, సార్ నా జీవితం మారిపోయింది అని అంటారు. ఎందుకంటే వాళ్ళకి ఫ్రెష్గా అనిపిస్తుంది పొద్దున్న, వాళ్ళ మైండ్ క్లియర్గా ఉంటుంది. They will be able to make more decisions, they will be able to walk properly. So walking చేయగానే వాళ్ళ షుగర్స్ బెటర్ కంట్రోల్లో వస్తాయి, అండ్ అటెంటివ్నెస్ ఇవన్నీ పెరిగి బ్లడ్ ప్రెషర్స్ బెటర్ కంట్రోల్లో వస్తాయి. సో ఇవన్నీ these are the major advantages of getting your obstructive sleep apnea, గురక వలన వచ్చే ప్రాబ్లమ్స్ అనేది. సో ఎవరికన్నా మీ హస్బెండ్కి కానీ మీకు కానీ ఎవరికన్నా గురక ఉంది అంటే డెఫినెట్గా రిపోర్టెడ్ టు అ డాక్టర్. వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటారు. Then ఇప్పుడు ఓపీడీకి మాకు ఇప్పుడు యంగ్ పాపులేషన్ వస్తున్నారు. యంగ్ పాపులేషన్ అందరికీ కూడా ఓకే, బీపీ వచ్చి 140/94, బ్లడ్ షుగర్ 100 to 126 చెప్పాను కదా, or post prandial sugar 140 to 199. అంటే వీళ్ళు ఫ్రాంక్ డయాబెటిక్స్ కాదు, ఫ్రాంక్ హైపర్టెన్సివ్స్ కాదు. నడుం చుట్టుకొలత ఎక్కువ ఉంటుంది, వాళ్ళు చేసే ఉద్యోగాలు అన్నీ కూడాను ల్యాప్టాప్ ఉద్యోగాలు, వాళ్ళు తినే తిండి చాలా ఎస్పెషలీ ఇదేంటంటే మన చిల్డ్రన్లో కనిపిస్తుంది. వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్కి పనిచేయడం వల్ల వాళ్ళ వర్క్ టైమింగ్స్ అనేది చాలా మారిపోయాయి. కొంతమంది ఈవినింగ్ 6 o'clock నుంచి రాత్రి 4 గంటల వరకు పనిచేస్తారు. సో డయర్నల్ వేరియేషన్ అంటే వాళ్ళు పడుకునే టైంలో తెలివిగా ఉంటున్నారు, తెలివిగా ఉండవలసిన టైంలో పడుకుంటున్నారు. చిన్నప్పటి నుంచి మనకి ఏంటంటే పొద్దున్న లెగ్గాను రాత్రి పడుకోవడం అన్నది. సో ఆ డేలో కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. నైట్ పడుకున్నప్పుడు కొన్ని హార్మోన్స్ స్విచ్ ఆఫ్ అయిపోతాయి, కొన్ని హార్మోన్స్ స్విచ్ ఆన్ అవుతాయి. ఈ స్విచ్ ఆఫ్ స్విచ్ ఆన్ అన్నది వీళ్ళల్లో జరగట్లేదు. ఈ నైట్ టైం పనిచేసిన వాళ్ళు, ఇర్రెగ్యులర్గా పడుకున్న వాళ్ళు, వీళ్ళందరిలో దానివల్ల వాళ్ళకి ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వచ్చి ఎస్పెషలీ గర్ల్స్లో పాలిసిస్టిక్ ఓవేరియన్ డిజీజ్ PCOD అన్నది మేనిఫెస్ట్ అవుతుంది. వాళ్ళకి అగైన్ ఒబేసిటీ అన్నది డెవలప్ అవుతుంది. సో అందుకని వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే డే టైం అయినా అట్లీస్ట్ 6 to 8 hours పడుకోవాలి. అంతేగాని డే టైం కూడా తిరిగేసి ఏదో 3-4 అవర్స్ పడుకొని పని చేసుకొని ఇలా పని చేసుకుంటే వాళ్ళు ఇంకోటి ఏంటంటే నైట్ టైం అలా కూర్చొని ఉండడం వల్ల ఏదో ఒకటి తినడం, సో వెయిట్ పెరిగిపోతారు. డే టైం వచ్చి పడుకుంటారు, వాళ్ళకి ఎక్సర్సైజ్ చేయడానికి టైం ఉండదు. ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ అంటే ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్. నేను నా పేషెంట్స్తో మాట్లాడుతుంటే వాళ్ళు చెప్పే problems, okay it's true, but మీరు ఆ వృత్తిని ఎంచుకున్నారు కాబట్టి ఆ విధంగా మీరు మారాలి కాబట్టి మీరు మీ చేంజెస్ అనేది చేసుకోవాలి. ప్రాపర్ డైట్ తీసుకోవాలి. మేబీ బ్రేక్ఫాస్ట్ పొద్దున్న 5 గంటలకు తినేసి పడుకోవాలి, 1 గంటకు లేచి మధ్యాహ్నం భోజనం చేయాలి, మధ్యలో వాళ్ళు బ్రేక్ తీసుకొని 8 o'clockకి డిన్నర్ చేయాలి. అవి మటుకు మారకుండా చూసుకొని వీలైనంత మటుకు అట్లీస్ట్ 1 hour 2 hours బయటకు వెళ్ళి ఎండలో తిరగడం, లేకపోతే ఏదైనా గేమ్ ఆడడం, లేకపోతే స్విమ్మింగ్ ఏదో చేయడం, అలాంటివన్నీ పిల్లలు కంపల్సరీగా ఇంట్లోంచి బయటకు వెళ్ళేటట్టు చూడవలసిన అవసరం ఈరోజు మన పేరెంట్స్ కన్నా చాలా ఎక్కువ ఉంది. Otherwise the present generation of children are going to have a lot of Premature disease, premature diabetes అంటే అందరికన్నా ముందు sugar, premature coronary artery disease, ఎందుకంటే వీళ్ళందరిలో కూడా ఎథెరోస్క్లెరోసిస్, రక్తనాళాల్లో ఫ్యాట్ డిపాజిట్ అవడం అనేది పెరిగిపోతుంది. That is known as atherosclerosis. So premature coronary artery disease అన్నది మేనిఫెస్ట్ అవుతుంది చిల్డ్రన్ అందరిలోని. సో అందుకని డెఫినెట్గా వాళ్ళని మనం మందలించాలి. వీలుంటే they should understand, పీరియాడికల్గా కొన్ని టెస్టులు చేయించుకొని వాళ్ళు కూడా డాక్టర్ చూపించుకొని వాళ్ళు ఆ చేంజెస్ అనేది చేసుకుంటేనే కానీ, లేకపోతే they end up with problems and keep visiting the doctors more free. Okay, ఈ రోజుల్లో మనకి అంటే మనం year especially we had lot of rains and intermittent rains. So rains వల్ల వచ్చేది స్టాగ్నేషన్, స్టాగ్నేషన్ వల్ల వచ్చేది మస్కిటోస్. సో మస్కిటోస్ వల్ల వచ్చిన 2 మెయిన్ డిజీజెస్. ఇంతకుముందు మలేరియా ఉండేది, బట్ సమ్హౌ మలేరియా చాలా తగ్గిపోయింది. Chikungunya fever and dengue fevers చాలా ఎక్కువైపోయాయి ఈ మధ్యకాలం. ఎస్పెషలీ ఈ చికెన్ గున్యా ఫీవర్స్ అన్నది చాలా పెరిగిపోయింది. వీటిలో మెయిన్ సిమ్టమ్ ఏంటంటే ఒక 2-3 డేస్ ఫీవర్ వస్తుంది, హై గ్రేడ్ ఫీవర్ వస్తుంది, తగ్గిపోతుంది. ఆ తర్వాత జాయింట్ పెయిన్స్ అనేది చాలా మందికి, చిన్నపిల్లల నుంచి తీసుకొని ఓల్డ్ పీపుల్ వరకు రిస్టులు వాచిపోవడం. మెయిన్గా ఏంటంటే రిస్ట్ వాచిపోద్ది, వేళ్ళన్నీ వాచిపోతాయి, పాదాలు యాంకిల్ జాయింట్ దగ్గర స్వెల్లింగ్స్ వస్తాయి, వాచిపోతాయి, ముక్కు మీద నల్లగా తయారవుతుంది. That is what is known as chick facies అంటాము. ఇవన్నీ చికెన్ గున్యా ఫీవర్లో వస్తుంది. చాలా పేషెంట్స్ మా దగ్గరికి ఓపీడీకి వస్తున్నారు జాయింట్ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ అని. But usually this is a viral illness, self limiting. కొంతమందిలో 2 వారాల్లో తగ్గిపోవచ్చు, కొంతమందికి 6 వారాల నుంచి 3 నెలల వరకు పట్టచ్చు. సో దీనికి ఈ వ్యవధిని బట్టి ఎవరిలో ఎవరు మేనిఫెస్ట్ అవుతారో మనం చెప్పలేము. వీళ్ళందరూ కూడా ప్రాపర్గా కొంచెం రెస్ట్ తీసుకోవాలి, ఎక్కువ పెయిన్ కిల్లర్స్ వాడకూడదు, డాక్టర్ని సంప్రదించి అవసరమైతే లో డోస్ స్టెరాయిడ్ అన్నది వాడాలి. చాలామంది స్టెరాయిడ్స్ అనేవి చాలా ఎక్కువ వాడేస్తున్నారు, ఎక్కువ వాడకండి, డాక్టర్ని సంప్రదించండి. మీ ఎబిలిటీని బట్టి మీకు తిరిగేటట్టు మెడిసిన్స్ వాడాలి, అంతేగాని ఇవాళ వేసుకుంటే రేపు నేను పరిగెట్టాలి, నడవాలని అనుకోకండి. ఇంత సివియర్ పాలిఆర్థరైటిస్ వచ్చిన వాళ్ళు వాకింగ్లు అలాంటివి చేయకండి, రెస్ట్గా ఉండండి, సమ్ మినిమల్ ఎక్సర్సైజెస్ చేసుకోండి and take a proper diet again. And మీ చుట్టుపక్కల పరిసరాలన్నింటిలో వాటర్ స్టాగ్నేషన్ ఉండకుండా చూసుకోండి. That is the main thing. Even public health వాళ్ళు కూడా మనకు అందే చెప్పారు. ఈవెన్ మనం పాట్ పెట్టామనుకోండి, దాంట్లో కూడా నీళ్ళు ఉంటే చాలు, 2 డేస్ కన్నా 3 డేస్ కన్నా స్టాగ్నేషన్ ఉంటే మస్కిటోస్ పెరుగుతాయి. సో ఏ this thing hollow దీంట్లో కూడా 2 రోజుల కన్నా వాటర్ నిల్వ ఉండకుండా చూసుకోండి. That is the only thing, that is the prevention. అప్పుడు మీ చికెన్ గున్యా రాదు, డెంగ్యూ రాదు. అఫ్కోర్స్ డెంగ్యూ గురించి చాలా రోజులు బట్టి మనం చాలా మాట్లాడుకున్నాం. ఇప్పుడు కూడా నేను చెప్పేది ఏంటంటే వీళ్ళకి హై గ్రేడ్ ఫీవర్, ర్యాష్, తర్వాత ప్లేట్లెట్స్ అనేది తగ్గిపోవడం అన్నది జరగచ్చు.
And these people have lot of headache, eye pain అన్నది ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు డెంగ్యూ ఫీవర్ మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే వారం 10 రోజులు ఇబ్బంది పెడుతుంది, తర్వాత తగ్గిపోతుంది. ఓన్లీ థింగ్ వీళ్ళల్లో మెలైజ్ ఎక్కువ ఉంటుంది, అంటే వీక్నెస్. సో డెంగ్యూ వచ్చిన వాళ్ళు ప్రాపర్గా రెస్ట్ అన్నది అట్లీస్ట్ 2 to 3 weeks తీసుకోవాలి. నాకు జ్వరం తగ్గిపోయింది బాగానే ఉందండి, బయట ఫుడ్ తినడం సరిగ్గా చేయడం చేస్తే రికరెన్స్ అవ్వచ్చు. రికరెన్స్ అయితే it's very dangerous. So ప్రాపర్గా రెస్ట్ తీసుకోండి. మెయిన్ ఫ్లూయిడ్స్, డెంగ్యూలో మీరు తీసుకోవాల్సింది లిక్విడ్స్, లిక్విడ్స్, లిక్విడ్స్. సో ప్రాపర్గా వాటర్ తాగండి. వాటర్ ఇన్ the అంటే ఫార్మ్ ఆఫ్ కోకోనట్ వాటర్ కానీ, మజ్జిగ కొంచెం ఉప్పేసి కానీ, జావలాగా కానీ, లేకపోతే బార్లీ వాటర్ కానీ బెస్ట్. ఇలాంటివన్నీ లిక్విడ్స్ ఎక్కువ తీసుకోండి. ఎక్కువ ఫీవర్ ఉన్నప్పుడు కడుపు నొప్పి రావచ్చు, వామిటింగ్స్ అవ్వచ్చు, డిహైడ్రేట్ అయినట్టు కనిపిస్తే మటుకు go to a doctor. Doctor చూసి మోస్ట్ ఆఫ్ దెమ్ ఫ్లూయిడ్స్ ఇస్తే తగ్గిపోద్ది. ప్లేట్లెట్స్ ఇంత ముందు కూడా మాట్లాడాం, 50,000, 80,000, 1 lakh ఉంది అంటే నథింగ్ టు వరీ. చాలామంది ఏమో చిన్న ప్లేట్లెట్స్ ఇలా పడిపోతున్నాయి అంటే డెంగ్యూలో పడిపోతాయి, don't worry. Fever లేదు, ర్యాష్ లేదు, నీకు కడుపు నొప్పి లేదు, నీకు ఎక్కడి నుంచి బ్లీడింగ్ ఏం అవ్వట్లేదు, 50,000 ఉన్న ప్లేట్లెట్స్ నథింగ్ టు వరీ, ఏం చేయవలసిన అవసరం ఉండదు. బిలో 20,000 వెళ్ళి ఎవరికైనా ఎక్కడి నుంచైనా బ్లీడింగ్ అయితే, లేకపోతే హిమోగ్లోబిన్ ఫాల్ ఉంటే, ఆర్ హై గ్రేడ్ ఫీవర్ ఉండి సెప్సిస్లోకి వెళ్తే, అండ్ మైండ్ ఇదంతా 2 to 3% పీపుల్లోనే జరుగుతుంది. 90 to 97% of the patients నార్మల్గా రికవర్ అయిపోతారు. వాళ్ళకి ఏమి బ్లడ్ టెస్ట్లు చేయకపోయినా ఈ లోపల అంతా జరుగుతుంటుంది, కానీ ఏమీ చేయవలసిన అవసరం ఉండదు. ఈ 2 to 3% of the people proper admit అవ్వాలి, ఫ్లూయిడ్స్ తీసుకోవాలి, అవసరమైతే ప్లేట్లెట్స్ అనేది ఎక్కిస్తాము. ప్లేట్లెట్స్ ఎక్కించుకోవడం వలన అడ్వాంటేజ్ ఉంది, డిసడ్వాంటేజ్ ఉంది, అది మీరు తెలుసుకోవాలి. డెంగ్యూలో ఏమవుతుంది, మన ప్లేట్లెట్స్ అన్ని ప్రొడ్యూస్ అవుతున్నాయి, కానీ ఈ వైరస్ వెళ్ళి ఆ ప్లేట్లెట్స్కి అటాచ్ అవడం వలన స్ప్లీను దాన్ని వెంటనే డిస్ట్రాయ్ చేసేస్తుంది. సో ఇప్పుడు మనం ప్లేట్లెట్స్ బయటనిచ్చినా కూడా ఆ వైరస్ దానికి కూడా అటాచ్ అవుతుంది, డిస్ట్రాయ్ చేసేస్తుంది. అందులో ప్లేట్లెట్స్ ఎక్కువ ఇచ్చామనుకోండి, మన ప్లేట్లెట్స్ బయట నుంచి ఇచ్చిన ప్లేట్లెట్స్తో పాటు బాడీలో ఉన్న ప్లేట్లెట్స్ని కూడా డిస్ట్రాయ్ చేస్తుంది. సో ఎక్కువ తగ్గిపోవచ్చు కూడా అనవసరంగా ఇస్తే. డెఫినెట్గా అవసరం ఉండి బ్లీడింగ్ ఉందనుకోండి డెఫినెట్గా ఇవ్వాలి. ప్లేట్లెట్స్ లెస్ దెన్ 10,000 అనుకోండి ఇవ్వాలి. బట్ అబౌట్ 20,000 ఉంటే గాబరా పడకండి. Don't put undue stress on doctors. Major reason for platelet transfusions అంటే ప్లేట్లెట్స్ ఇవ్వడానికి కారణం అంటే అటెండెన్స్ యాంగ్జైటీని తట్టుకోలేక డాక్టర్స్ ప్లేట్లెట్స్ అనేది ఇస్తున్నారు all over India. But guidelines ప్రకారం ఇది మటుకు ఇవ్వడం కరెక్ట్ కాదు, అవసరం ఉన్నప్పుడే ఇవ్వాలి. ప్లేట్లెట్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, ఇది ఒకటి చెప్పాను. ర్యాష్ రావచ్చు, ఎలర్జిక్ రియాక్షన్స్ రావచ్చు, రేపొద్దున్న ఏమైనా ప్రాబ్లం కూడా రావచ్చు. అందుకని అవసరం ఉన్నప్పుడు ఇవ్వాలి, ఇవ్వకూడదు. And treatment is nothing but IV fluids and symptomatic. ఫీవర్కి paracetamol ఇస్తాం, paracetamol is the best thing. ఎసిక్లోఫెనాక్లు, బ్రూఫెన్లు dengue fever ఉంటే తీసుకోకండి, ఎందుకంటే లోపల కడుపులో కొంచెం బ్లీడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో జాగ్రత్త పడండి. సో ఫైనల్గా నేను విఎస్పి ఎంప్లాయీస్ అందరికీను, I been working with VSP employees for 32 to 34 years. Thank you For all the support and belief మీ అందరూ నా మీద పెట్టినందుకు thank you very much. ఈ 32 ఇయర్స్ ఈ స్టీల్ ప్లాంట్లో ఉండి హాస్పిటల్లో పనిచేసినందుకు I'm feeling very proud. మీరందరూ you have given me lot of knowledge. I feel my patients are my teachers because they taught me lot. మీరు అందరూ చాలా, అంటే నేను నేర్చుకున్నాను ఇక్కడ, నేర్చుకొని అందరికీ ఈ విధంగా ట్రీట్మెంట్ చేయగలిగి ఇంతమందిని సంతృప్తి చేయగలిగాను. That is the satisfaction I have when I'm leaving. So take care, take care of your health. Health is wealth. The organization is in a very bad shape. ఈ రోజుల్లో మీ హెల్త్ మీరు బెటర్గా ఉంచుకుంటే you'll be better off. మెయిన్గా I would advise stop smoking, stop alcohol, stop tobacco products in any way, especially khaini usage చాలా ఎక్కువైపోయింది. Please stop tobacco. Tobacco is not good for health. Every day మీకు షెడ్యూల్లో at least 30 minutes of walking. మీరే కాదు, మీ మిస్సెస్ కూడా, బెటర్ హాఫ్స్ కూడా రోజు ఒక 30 మినిట్స్ వాకింగ్ చేయాలి. ప్రాపర్ ఫుడ్ తీసుకోండి, టైమ్లీగా తీసుకోండి. ఇన్ని ఈటరీస్ బయటను వచ్చాయి అంటే అది మన వల్లనే వచ్చాయి. సో బయట తినొద్దని చెప్పను, బట్ రిస్ట్రిక్ట్ it. Maybe వారానికి ఒకసారి రెండు సార్లు వెళ్ళొచ్చు కానీ, అంతేగాని బయట ఫుడ్ మీద ఎక్కువ డిపెండ్ అవ్వకండి. ఎందుకంటే ఈ బయట ఫుడ్లో ట్రాన్స్ ఫ్యాట్స్ ఎక్కువ ఉండడం వలన, వాళ్ళు ఉండే విధానాలు కరెక్ట్గా ఉండకపోవడం వలన, వాటిలో ఉన్న ఆయిల్స్ వలన మీకు జబ్బులు అనేవి పెరిగిపోయి, సో దాన్ని మనం మార్చుకోవాలి అనుకుంటే మన లైఫ్ స్టైల్స్ అన్నది మార్చుకోవాలి. So take care, all the best, thank you.
Don't forget to like, subscribe and share the videos.